ఏరా ఏమైంది?
ఏటన్నా చెప్పాలి?
ఏమైందిరా?
ఏం లేదన్నా,
ఎప్పుడు లేనిది ఇంత దీనంగా కూర్చుని తెగ ఆలోచిస్తున్నట్టున్నావు.
ఫోన్ వచ్చింది ఆలోచిస్తున్నా.
ఏ ఫోను? ఇండియన్ కానీ ఇండియన్ కానీ ఏలాలని ఏమైనా ఫోన్లు వచ్చేయంటారు బాబా?
ఏమన్నా మహేష్ బాబు అనుకున్నా అన్నం తినేసి మళ్ళా.
ఎందుకంటే నువ్వు నువ్వు ఆలోచించే పద్ధతి అలా ఉంది. తల మీద చెయ్యేసు.
ఏ మామూలుగా ఇంటికాడ నుంచి ఫోన్ వచ్చింది.
ఏమైంది? పెళ్లి చూపులు కంటే పోతున్నారు
కనిపెట్టేసా.
అనుకున్నా, ఇంటి దగ్గర నుంచి ఫోన్ అంటే అనుకున్నాను. చెప్పు ఏమైంది చెప్పురా. ఇలాంటివి మనకు మంచి ఎంటర్టైన్మెంట్, ఇలాంటివన్నీ నాకు సరదా.
ఏమండి ఏమన్నా నీకు నీకు రావా? అలాగే నాకు వస్తలేదు.
ఆడుకోవచ్చు శుభ్రంగా, శుభ్రంగా ఆడుకోవచ్చు.
ఏ నీకు సరదా మాకు కా- కామెడీ చేసి పడదు మొత్తం.
చెప్పు ఏమైంది?
నేనేం చెప్పను, నువ్వు ఆడుకుంటా ఈ చెప్పులు కానీ చెల్లి.
చెప్పు. ఎవరు అమ్మాయి?
ఏ అమ్మాయి, ఏ ఏ, ఏం లేదు,
చూసారు అమ్మాయిని? మరి ఏంటిది ఇది టెన్షన్ ఎందుకు మరి?
టెన్షన్ ఏం లేదన్నా.
పెళ్లి చేసుకోమంటు పెళ్లి చేసుకోమంటున్నారా?
కాల్ వచ్చింది అంటున్నా అంతే. ఇంటికాడ నుంచి ఎప్పుడు ఉన్నదిగా
ఉమ్, పెళ్లి చేసుకోమంటున్నారా?
అంతే ఇక.
చేసుకో మరి శుభ్రంగాని. పిల్లలుగాను మంచి పిల్లలు పుడతారు.
అబ్బా బాలు భలే చెప్తావులే,
ఒరే పిల్లలు పుడతారు, పిల్లం ఉంటుంది, శుభ్రంగా ఉంటుందిరా జీవితం.
భలే చెప్తావులే. నేను నేనేం చెప్పినా నో మ్యారేజ్ అని చెప్తా.
ఉమ్, చేసుకోవాలి రా తమ్ముడు పెళ్ళి. ఇప్పుడు ఏం చెప్పు, మ్యాటర్ ఏంటి? ఏమైనా హెల్ప్ కావాలన్నది, ఏదైనా సజెషన్?
ఏ ఏ హెల్ప్ అన్నా? మనకు వచ్చే శాలరీలు ఎంత, ఏ హైదరాబాద్ రూమ్ రెంట్లు ఎంత, గ్యాస్ రేట్లు ఎంత, ఏ కరెంటు బిల్ ఎంత వస్తుంది, మన బైక్ బైక్ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఇది అది ఒక్క తోలని పెట్టుకుంటే మనం మిగిలేది బూడిదే.
అరే ఉమ్.
ఇంక వచ్చే వాళ్ళకి ఏమి ఇస్తాం బూడిదే.
ఇప్పుడు ఏ- ఇప్పుడు ఆ విషయం చెప్పావు ఇంట్లోని, నా పరిస్థితి అని చెప్పావా?
ఆ, చెప్పిన
ఏమని అన్నారు?
ఏమంటారు, ఎన్ని ఉండి అంటారు.
ఉంటాయి మరి, ఉంటాయి అవి.
ఆ, ఆ,
కాపురం అన్న తర్వాత హైట్ గ్రాఫ్ ఉన్నట్టు మీదకి కిందకి అవుతుంది.
ఆ, ఆ.
మనం మేనేజ్ చేసుకుంటే పోవాలిరా.
ఎట్లా అది?
ఇప్పుడు నీ జీతం ఎంతో ఎంతో కొంత వస్తుందిరా, నేను ఆ ఫిగర్ చెప్పను, ఎంతో కొంత వస్తుంది.
ఆ.
నాకు తెలిసి నువ్వు ఆ ఆ జీతంతో చూసుకోగలవు ఫ్యామిలీని.
పక్క వాళ్ళు ఇదే జీతంతో హ్యాపీగా ఉన్నారు.
ఉన్నారు. లగ్జరీ ఎందుకురా నీకు?
సో నా అలవాటు అయిపోయింది కదన్నా.
నీకు లగ్జరీ కావాలని, నీకు ఆడపిల్ల వస్తే దాన్ని పబ్బులకి పట్టుకెళ్ళాలి, కారులో తిప్పాలి అంటే
ఆ. ఆ. మరి వచ్చి ఎక్స్పెక్టేషన్స్ అయ్యే అలాగే ఉన్నాయి కదన్నా, చూసావా మనం?
దొబ్బదు. అర్థం నేను అదే అదే అంటున్నారా, అదే నేను చెప్తా నీకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేనేం సజెషన్ ఇస్తాను తెలుసా?
ఆ.
సెలెక్ట్ చేసుకున్న అమ్మాయి మంచిదై ఉండాల, సెలెక్ట్ చేసుకునేది మనం మంచిదై ఉండాలిరా ఖచ్చితంగా.
తెలుస్తుందా మనకి? ఎట్లా? హౌ?
మాట తీరు తెలిసిపోద్ది, ఆమె నడవడికి తెలిసిపోద్ది.
ఆ, ఆ.
ఆమెతో మహా మరీ నువ్వు అంత ఇదనుకుంటే ఆమెతో ఒక వన్ మంత్ మాట్లాడు, ట్రావెల్ చెయ్యి, ఆమె మాట్లాడుతుంది. ఆ
భలే చెప్తా. అంత ఈ- అంత చెప్పిన అంత ఈజీగా ఏ ఉండదు తెలుసా?
నేను చెప్పనా, పెళ్ళి నాకు ఒక పెళ్లి చూపులు ఒక అమ్మాయి నచ్చింది అనుకో, ఆమె క్లియర్గా చెప్పే, సో నేను సో అండ్ సో, ఎందుకంటే క్లియర్ ఉండాలి కదా నువ్వు చేసుకున్న అమ్మాయి దగ్గర.
ఆ, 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 ఆ,
నాకెందుకో కొంచెం ట్రావెల్ చేస్తే ఒక వన్ మంత్ ట్రావెల్ చేస్తే నీకు మంచిది, నాకు మంచిది, నా గురించి నీకు తెలిసిద్ది, నీ గురించి నాకు తెలిసిద్ది.
ఉమ్, ఆ, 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 ఆ,
అలాగని చెప్పి తిరుగుడు ఎవ్వరం కాదు, మాటల వరకే. అప్పుడప్పుడు కలిస్తే సరదా కూర్చొని ఎదురెదురు మాట్లాడుకోవడం వరకే తప్పించి అంతకు మించి మనం ఏం అవ్వకుండా వెళ్ళకూడదు అని చెప్పి ఆమె- ఈరోజు జనరేషన్ రా ఇది.
ఆ, ఆ. మరి మ- మరి మన గోల్స్ ఏమైపోతాయి?
ఏ గోల్స్ ఏమైపోతాయి? గోల్స్ దేని పని దాందే, దేని పని దాందే.
ఆ? అదే మ- మనకుండి మనకు ఉంటాయి కదా కొన్ని గోల్స్ మనం అనుకుంటాం.
ఏం గోల్స్? అమ్మాయిల గోల్సా?
ఛీ అన్న, నా గురించి నీకు తెలుసు ఆ విషయంలో. చిచ్చి, నా గురించి నీకు తెలుసు కూడా అంత మాటలు.
ఈ అమ్మాయితో మాట్లాడితే వేరే గోల్ నువ్వు నీకు కావాలి, వేరే అమ్మాయి కావాలా?
నేనండి
గోల్ అంటే నాకు తెలియదు గోల్.
ఇప్పుడు మనం ఒకటి ఒకటి అవ్వాలనుకుంటాం, ఒకటి చేయాలనుకుంటాం, అవన్నీ కుదరవు కదా
ఏం చేయాలి నువ్వేం చేయాలనుకుని ఇక్కడ ఆపేయి అంటే వేరే పత్తి వ్యాపారం అంతా అని అయితే చెప్తానే నేను పూర్తిగా.
అన్న. నీకు చెప్
అమ్మాయిని పెళ్ళి ఇప్పుడు ఎలాగైనా వస్తాయి ప్రపోజల్స్, ఎందుకంటే
అవి కాదు నేను అంటుంటా నీకు అట్లా మన లైఫ్ అచీవ్స్ మెచ్యూర్.
నేను అక్కడికే వస్తున్నాను కదా. ఇప్పుడు ఇంటి నుంచి పక్క ఇప్పుడు నీకేం ఇరవై రెండు ఏళ్ళు ఇరవై ఒక ఏళ్ళు అలా కాదు కదా.
లేదు, ఇరవై కదా నాది.
ఎన్ని సంవత్సరాల కిందట ఎన్ని సంవత్సరాల కింద గడ్డం పెరిగితే ఆటోమేటిక్గా ఇంటి వాళ్ళు ఫోర్స్ చేస్తారు.
ఇరవై ఎప్పుడే ఓ రెండు పెరిగి ఉంటాయి అంటే అదే రెండు పెరిగినాయి, ఇరవై రెండు.
ఏం చెప్తాం, చేసుకోరా పెళ్లి చేసుకో, శుభ్రంగా ఉండు. ఎందుకు ఇప్పుడు ఏదో అన్నట్టు వాటర్ వదిలే మనకు ఎటు పడితే అటు వెళ్ళిపోద్ది, దానికి ఒక గట్టేయాలి. గట్టేస్తే గట్టేస్తేనే వాటర్ క్రమ పద్ధతిలో పోతుంది.
ఎక్కడ కాబట్టి
అలాగే ఇప్పుడు నువ్వు ఎటు పడితే అటు పోతున్నావు, అటు ఇటు అటు ఇటు.
ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
ఇప్పుడు ఒక పెళ్ళం వచ్చింది అనుకో, గట్టు పడినట్టు నీకు ఒక దారిలో వెళ్తావు, శుభ్రంగా ఉంటుంది లైఫ్.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు నీకు వచ్చిన దాంట్లో ఇప్పుడు చూడు, వచ్చిన అమ్మాయి మంచిదనుకో బాగుంటుంది.
ఆ, ఉమ్, ఆ,
లేదు నాకు లగ్జరీ కావాలి లగ్జరీ కావాలని ఉందనుకో,
ఉమ్. మరి అదే అంటున్నాను మరి.
చూడు ఫస్ట్ చెప్తా నేను, నాకు తెలుసు కాబట్టి.
ఉమ్, ఉమ్.
ఫస్ట్ ఆ పిల్లకి ఏం కావాలో ఇవ్వలేను. ఇప్పుడు డబ్బు ఉన్న రోజులు ఇస్తావు, తర్వాత ఇవ్వలేను అని బాధలో ఉంటావు.
ఆ, మరి అదే. ఆ,
ఇవ్వలేని బాధలో అటువంటి ఫోర్స్ వస్తుంది కదా నీకు, కావాలి కావాలి కావాలి.
ఆ, అవునవును.
ఈ ఫోర్స్ నువ్వేం చేస్తావు, అప్పులు చేస్తావు.
ఆ, కరెక్టే.
అప్పులు చేస్తావు, నీకు ఇన్కమ్ ఒక లక్ష రూపాయలు వచ్చింది అనుకో, రెండు లక్షలు అప్పులు చేస్తావు.
ఆ, ఆ.
ఇంకా లక్ష ఎక్కడి నుంచి తెస్తావు? దానికి వడ్డీ కట్టాలి, దానికి వడ్డీ దానికి వడ్డీ దా
అదే కడుతున్నాం మనం. ఇక నువ్వు చెప్పినట్టే కానిద్దాం. ఆ?
ఏం కానిద్దాం, నేనేం చెప్తాను,
ఆ?
ఏం కానిద్దాం చెప్పు.
అదే నువ్వు చెప్పావు కదా, ఇంత ఫిలాసఫీ ఇస్తున్నావు, సర్లే నువ్వు చెప్పిందే అనుకుందాం.
చేసుకోరా నా మాట విని. ఉమ్, ఉమ్,
ఆ? ఇప్పుడు రీల్స్ చూస్తున్నా, న్యూస్ చూస్తున్నా, ఎక్కడి నుంచి ఎక్కడ పోతుంది, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఎవరిది ఏమవుతుందో కూడా తెలుస్తలేదు.
ఉమ్, ఉమ్, ఆ.
ఆ? ఎక్కడ ఎలా మొదలవుతుంది, ఎవరిని ఎవరు చంపేస్తున్నారు, ఎందుకు చంపేస్తున్నారు, అదే పొజిషన్ మనకి ఎలా వస్తుంది? ఈ సోషల్ మీడియా న్యూస్ కూడా, సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, న్యూస్ ఛానల్లో, న్యూస్ పేపర్ ఏదైనా కొట్టుకో, పొద్దున్న లేస్తే స్టార్ట్ అవుద్ది ఈ పురాణాలన్నీ.
మరి దారుణం. అవును, కానీ ఈ మధ్య దారుణం లేని తెలుసారే, ఎవడో లవరు ఒకడికి వైఫ్ వస్తుంది మళ్ళీ.
ఆ, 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 ఆ. మళ్ళీ ఇదొకటి ఇది చూడు, ఇది ఇంకా కామెడీ.
ఇదో ఒకటి, ఎవడో ఎవడో లవరు ఒకడికి వైఫ్కి వస్తుంది, దీంతో ఆడికి కనెక్షన్ ఆల్రెడీ ఉంటది.
ఆ. ఈ ఆ.
ఇలాగా అది ఈడి కలిసి ఇది చేసేస్తున్నారు మధ్యలో.
ఆ, లేదు లేదు, ఇదంతా ట్రయాంగిల్. అంటే మన వాళ్ళు అప్డేట్ అయిపోయారు కదా ఇప్పుడు అంతా యూఎస్ఏ.
ఉమ్.
కానీ ఒకటే జరుగుతుంది ఇక్కడ ఏంటంటే వాళ్ళ పద్ధతి ఇది.
మొన్నటి చూశాను కదా ఎందులో ఏదో ఊర్లో, గుజరాత్లో ఇటు సైడ్
ఆ.
మొగుడిని పాత లవరు ఇది కలిపి ఈయన చంపేశారు. చంపేసి డ్రమ్ములు వేసి సిమెంట్ కప్పేశారంట.
మో
అలా జరిగితే మొన్న అన్నాను, అరే తమ్ముడు మా ఫ్రెండ్కి, అరే ఏరా పెళ్లి చేసుకో అన్నా, చూస్తున్నావా డ్రమ్ముల్లో వేసి తొక్కుతున్నారు అన్న ఆడవాళ్ళు. నీ నాకు పెళ్ళి వద్దు, ఇది
నీ- నీకు ఎలా చెప్తాను, గ్యాస్ రేట్లు పప్పు రేట్లు వీళ్ళు కానీ ఈ భయం ఎక్కువైపోయింది ఇప్పుడు.
ఇది ఎక్కువ భయం ఎక్కువైపోయింది.
ఆ.
ఎవరి లవర్ ఎవరికి పెళ్ళమైందో తెలియదు, ఎవరి లవర్ ఎవరి లవర్తో కలిసి చంపేస్తారో తెలియదు. చాలా దారుణంగా ఎవడు ఒకటి సజెషన్ ఇస్తుంది.
ఆ.
మంచిగా మీ చుట్టుపక్కల ఉండే అమ్మాయిని చేసుకో బెటరు.
చూద్దాం.
మంచిగా తెలిసిన వాళ్ళు, కొంచెం ఏమంటారు, ఆ, బాగా కొంచెం ట్రావెల్ చేసి ఉన్న అమ్మాయి, కొంచెం తెలిసిన అమ్మాయి, కొంచెం పెద్దోళ్ళు మధ్యలో పెరిగే అమ్మాయిని చేసుకో, బెస్ట్ ఉంటుంది లైఫ్.
ఉమ్. ఆ. ఉమ్. చూద్దాం చూద్దాం.
చూడు ఒక మాట చెప్తా ఏంటంటే, నీ సజెషన్ నాకు సజెషన్ ఏంటంటే, ముందే అమ్మాయితో క్లియర్ ఉండు, ఏ ఏ ఏ పత్తి వ్యాపారం ఉందో ఏంటో.
ఉమ్. ఆ. ఇంక మనకే మన మన అన్ని క్లియర్, అన్ని క్లియర్గా మనకి.
నీకని కాదురా, నీకని కాదు, అమ్మాయికి ఏమైనా ఉందా కనుక్కో, ముందే కనుక్కొని.
ఓహో, మనకలే మనకి ఎలా ఉండదు వాళ్ళకల్లా.
అంటే మనకి ఎలాగో ఉంటాయిలే, ఛీ, మనకంటే నీకు ఎలాగ ఉంటుంది అనుకో.
ఆ? అలా ఎటు తిరిగి లాభే చేసుకుంటున్నాడు నువ్వు.
కాకపోతే కాకపోతే పత్తి వ్యాపారాలన్నీ పక్కన పెట్టి మంచి వ్యాపారం పెట్టుకుని మంచిగా ఉండాలిరా.
ఆ.
ఇప్పుడు పెళ్ళి అనేది చాలా సిన్సియర్ మ్యాటర్ కదా, రేపు పొద్దున్న పిల్లలు వస్తారు కాబట్టి ఇది కామెడీ కాదు.
ఉమ్. ఆ.
అమ్మాయిని సెలెక్ట్ చేసి
కామెడీ చేస్తే కామెడీ కాదు అంటాడు.
పత్తి వ్యాపారాలు పత్తి వ్యాపారాలన్నీ పక్కన పెట్టి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో తమ్ముడు.
పిల్లలేదు కాదు కామెడీ. ఆ? ఆ.
మంచి అర్థం చేసుకునే అమ్మాయి వస్తే బెటర్ రా.
ఏం అర్థం చేసుకోలే?
ఎందుకంటే కొంచెం మన ఫైనాన్షియల్ పరిస్థితి కానీ, మన మానసిక మన పా మానసిక పరిస్థితి, మన కుటుంబ పరిస్థితి, మన పరిస్థితి అర్థం చేసుకునే అమ్మాయిని చేసుకో, లైఫ్ హ్యాపీ.
ఏ అర్థం లేదు, అర్థం గ్లాస్ని అర్థం చేసుకోవాలి మనం. ఆ. నువ్వు అర్థం చేసుకుంటే అర్థం తెచ్చుకోవాలన్నట్టు ఉంది.
అలాంటి దొరకడం కష్టం కానీ అంతేరా, అడ్జస్ట్ చేసుకుని వెళ్ళిపోవడం.
ఆ. ఆఖరి నువ్వు ఏం చెప్ప తెలుసుకున్నావు నీకే చెప్పాలా వద్దా ఏం చెప్పాలో తెలియక అటు ఇటు ఇటు అటు తిప్పేసా మొత్తానికి.
కాదు ఇప్పుడు ప్రపంచం అలా ప్రపంచం అలా ఏడుస్తుందిరా బయట.
ఆ? ఇప్పుడు అర్థమైంది.
ఏమలేదేంటి అంటే నా అరే నా బా
ఆ, ఇది ఏం కాదు, అటు ఇటు ఏం చెప్పాలో తెలియక ఇటు తిరిగి అటు తిరిగేసి అది ఇది ఇది అర్థం.
అరే నన్ను ఆ పరిస్థితి నన్ను ఆ పరిస్థితికి బయట జరిగే సిచ్యువేషన్స్ అలా తీసుకెళ్ళేదిరా.
నీకే క్లారిటీ లేదన్నా. ఆ,
ఇప్పుడు నేను కన్ఫామ్డ్గా ఈ పిల్లని చేసుకో అని చెప్పలేకపోతున్నాను.
ఆ.
బయట మంచిగా ఉంటారు, మనతో మంచిగా ఉంటారు, తిరుగుతారు, చేస్తారు, వేరే పిల్లని చూసుకొని పోతారు. అట్లున్నది జీవితం. నాకు అడిగితే పెద్దోళ్ళు చూసి చేసుకోరు నా వచ్చి.
నేను అందుకే చెప్తున్నాను, నీ ఇవన్నీ వద్దు పెళ్ళి వద్దు అంటాను నేను. గొడవ లేకుండా క్లారిటీ ఉంటుంది.
పెళ్ళి ఉండాలి కదరా, లేకపోతే ఎలాగరా, నీకు ఒక సామ్రాజ్యం ఉండాలి కదా నీకు.
ఏ సామ్రాజ్యం మన ఏమన్నా రాజులు సామ్రాజ్యం వెనక వెనకాలేమో మన రాజ్యం ఉండిపోయింది.
కాదురా ఇప్పుడు నీ
ఆ? రాజ్యం కాపాడడానికి నలుగురు కావాలన్నట్టుంది.
నీ ఇదేంటి
ఏంటది ఏంటది కంట్రీ వెళ్ళి ఏంటది కంట్రీ వెళ్ళి కంట్రిబ్యూషన్ ఉంది.
దాన్ని ఏమంటారా, నీ వంశ నీ నీ వంశాన్ని నిలబెట్టాలి కదా.
Let me know uncle, let me know, let me let me know let Let me let them let them ఇది మొత్తం let them చేద్దాం, మొత్తం let them మొత్తం ఇది అర్థం అవుతుంది మనకి, మొత్తం let them చేసేద్దాం అన్న.
వారసత్వం దాన్ని నీకు నీకు చెప్పలేను, చేయలేను. నీకు చెప్పడం కాదు, బయట ప్రపంచం అంత క్లారిటీ లేకుండా ఉంది కాబట్టి రేపు పొద్దున్న నీకు పెళ్ళైనా అన్నా నువ్వు చెప్పావు నేను చేసుకున్నాను ఇలా అయిపోయిందని అంటావు కాబట్టి నీ మనసుకు నచ్చిన అమ్మాయిని చేసుకో, హ్యాపీగా ఉండు, సరేనా?
దొరికితే చూద్దాం అంతే అంతే కదా.
దొరుకుతుందిరా ఎక్కడో వజ్రం ఏదో అంటారు కదా, మట్టిలో మాణిక్యంలో ఎవరో ఒకరు ఉంటారు కొంతమంది. వంద మందిలో తొంభై మంది కొంచెం తేడాగా ఉన్నా పది మంది అయితే మంచిగా ఉంటారు కదా.
చూద్దాం చూద్దాం.
అందరి మధ్యన పెరిగిన అమ్మాయిని చేసుకో,
అందరూ మంచోళ్ళే, అందరూ ఎదవలే,
అందరూ ఎదవలే. కొన్ని సన్నివేశాలు వాళ్ళు అట్లా మారుస్తున్నారు అంతే సిచ్యువేషన్,
అందరూ మంచోళ్ళే, కానీ సిచ్యువేషన్స్ అనేవి మారుతూ ఉంటాయి అంతే.
దానివల్ల వాళ్ళు కూడా మారు.
డిపెండ్ సిచ్యువేషన్ అంతే.
కానీ ఏ అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే లోయల్గా ఉండండి బెటర్. ఎందుకంటే ఇప్పుడు మొన్న నార్మల్గా బయట లేటెస్ట్ న్యూస్ లేటెస్ట్ న్యూస్ ఏమ ఏంటంటే పెళ్ళి అయిపోయిన తర్వాత ముందే ఆల్రెడీ లవ్ ఉండి పెళ్ళి అయిపోయిన తర్వాత భర్తని ఇలా మోసం చేసి మళ్ళీ వాళ్ళిద్దరు ఒకటైపోయి ఈయన్ని చంపేయడం ఇలాంటివి వేస్ట్ కదా.
సిచ్యువేషన్
ఏదైనా ఉంటే చంపేదాకా ఎందుకు పోవడం, ప్రాణం పోయేదాకా. బెటర్ ఏంటంటే వచ్చే మొగుడుతోనూ ముందే క్లియర్ ఉండండి, నేను చేసుకోను, నాకు వేరే అబ్బాయి అంటే ఇష్టము, నేను పెళ్లి చేసుకున్నా సుఖంగా ఉండలేను అని చెప్పండి డైరెక్ట్గా. అప్పుడు ఏమవుతుందంటే అమ్మాయి తల్లిదండ్రులు చెప్పే ధైర్యం లేనప్పుడు ఈ అబ్బాయి చెప్తాడు డైరెక్ట్ పోయి, మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
అంతే.
సింపుల్ అది. అంతే తప్పించి మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొకటి ఇంకొకటితో పీటల మీద కూర్చొని పెళ్లి చేసుకోవడం తప్పు. అది అది కాంప్రమైజ్ అయ్యి లైఫ్లో కాంప్రమైజ్ అవ్వకండి. మీకు ఏమి ఇష్టమో అదే చేయండి. ఎవరిని ప్రేమించారో వాళ్ళని పెళ్లి చేసుకోండి. ఎందుకంటే ప్రేమించిన వ్యక్తిని మీరు ఖచ్చితంగా నమ్ముంటారు కాబట్టి మీకు తెలుసు. ఒకవేళ మీ తల్లిదండ్రులకి తెలియకపోతే అర్థమయ్యేలా చెప్పండి, కూర్చోపెట్టి ఈజీగా వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాబట్టి మీకు నచ్చిన వాళ్ళతో ఉండండి, హ్యాపీగా ఉండండి.
ఏంటంటే ఫస్ట్ పేరెంట్స్ చెప్పమంటావు ఏదైనా ఏ మ్యాటర్ ఏదైనా అదే అన్నాను నేను, ఫస్ట్ పేరెంట్స్ చెప్పాలి కదా.
ఎందుకంటే పేరెంట్స్కి తెలియదు కదరా. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ నువ్వు ఇంకో అమ్మాయి ఉన్నారు, ప్రేమించుకుంటున్నారు, నువ్వు అమ్మాయితో ట్రావెల్ చేస్తున్నావు. సో అమ్మాయి గురించి నీకు తెలుస్తుంది, కానీ వాళ్ళు ట్రావెల్ చేయట్లేదు కదా.
మరి అదే అన్నాను నేను, నువ్వు చెప్పే పాయింట్ ఏంటంటే మస్ట్ అండ్ షుడ్గా పేరెంట్స్కి అయితే చెప్పండి అని చెప్తున్నావు కదా.
పేరెంట్స్ పర్మిషన్తోనే చేసుకోండి. వాళ్ళు వద్దన్నారు అనుకోండి, అర్థమయ్యేలా చెప్పండి, ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇది ఒకప్పుటిలాగా కులాలు ఇవన్నీ అంత ఇప్పుడు అందరు మెచ్యూర్డ్ ఉన్నారు. సో కులాలు లేకపోతే క్యాస్ట్లు అని చెప్పి ఇప్పుడు అంతగా ఏం లేరు. నేను అలా అని చెప్పి కులాంతర వివాహాలు అవి చేసుకోమని ఎంకరేజ్ చేయట్లేదు, చేసుకోండి. ఒకవేళ ఒక మనిషి నీకు ఇంపార్టెంట్, ఒక మనిషి నీకు ఆయన లేకపోతే నేను లేను అన్నప్పుడు
ఆ కిషోర్ గారు కూడా అదే చెప్పాను నేను. అదే
చేసుకోండి. ఇష్ట ఇష్టమున్న అబ్బాయి కోసం ఏదైనా చేయొచ్చు. కాకపోతే అర్థమయ్యేలా చెప్పండి, ఎవరిని నొప్పించకండి, ఒప్పించి చేసుకోండి అంతే. ఈ లేచిపోవడాలు గీచిపోవడాలు అవన్నీ చేతగాని వాళ్ళు చేసే పరిస్థితి.
సో ఏంటంటే ప్రేమ అనేది గొప్పది, దాన్ని గొప్పతనాన్ని మీరు అర్థమయ్యేలా బయటికి చెప్పండి, మంచి కలిసి ఉండండి, హ్యాపీగా ఉండండి, అంతే నేను చెప్పేది. So thank you so much.
ఇచ్చి
ఇచ్చి పడేయండి మావాడు అన్నట్టు. Thank you so much, keep watching my videos. Thank you so much నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you, thank you very much. Please do subscribe my channel Rajdaggubati underscore double one nine one. Thank you so much.
గంట గట్టి కొట్టండి. Okay, see you, tata, bye, సలాం.
గట్టి కొట్టండి, sound సౌండ్ గంట కొడితే సౌండ్ ఐదు రాష్ట్రాల్లో వినపడాలి. Thank you, bye, see you.